శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కి జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయిబాబా అండి, అందరికీ నమస్కారం. మన గురువారం వచ్చేసింది. ఈరోజు బాబా గారు స్ఫురించిన ఒక మంచి కీర్తన పాడుకుందాం రండి. ఈ ఈ పాటకి ఒక చిన్నపాటి బ్యాక్గ్రౌండ్ ఉంది, దాన్ని ప్రస్తావిస్తాను. బాబా గారు నాకు తొలిసారిగా సత్సంగాన్ని అనుగ్రహించింది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో. అప్పటికి ముందు సచ్చరిత్ర నారాయణరావు గారి అనువాద గ్రంథాన్ని ఒకటి రెండు సార్లు పారాయణ చేస్తున్నాను, కానీ సత్సంగంలో కూర్చునే భాగ్యం అప్పటిదాకా లభించలేదు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో నా బాల్యమిత్రుల, మాది వాకాడు గ్రామం నెల్లూరు జిల్లాలో, మా ఊరి మిత్రులందరూ నెల్లూరులో సెటిల్ అయింటే ఒక పెళ్లిలో కలుసుకున్నాం. అలా ఒకసారి మళ్ళీ మా చిన్ననాటి స్నేహం పునరుద్ధరించబడింది. అక్కడి నుంచి వాళ్ళు చాలా వరకు బ్రదర్స్ నన్ను సత్సంగాలకి పిలిచేవాళ్ళు. ఒకసారి బాబా గారి అనుమతితో సత్సంగానికి వెళ్ళి కూర్చున్నాను. అప్పటి నుంచి సత్సంగం ద్వారానే నా మనసును బాబా గారు గట్టిగా ఆకర్షించుకున్నారు. ఆయన జడం ఇనుము లాంటి ఈ మనసుని ఆయన సూదంటు రాయి లాంటి బాబాగారి కరుణా ప్రేమ సత్సంగంలోనే నాకు ఆయన చూపించారు. నెల్లూరులో మా ఇంట్లో టూ థౌజండ్ నైన్ చివరిలో కానీ టూ థౌజండ్ టెన్ బిగినింగ్లో కానీ సత్సంగం జరిగింది. మాగుంట లేఅవుట్లో ఉండేవాళ్ళం. ధీరజ్ హైట్స్ అపార్ట్మెంట్ నెల్లూరులో, అన్నమయ్య సర్కిల్ అంటారు ఇప్పుడు ఆ సర్కిల్ని. మా అపార్ట్మెంట్లో మన ఇంట్లో సత్సంగం జరిగింది. పెద్దలు సత్సంగం చేశారు. నైన్ థర్టీకి అందరూ, general seven o'clock start అయ్యేది, నైన్కి అంతా అయిపోయేది. నైన్ తర్వాత ప్రసాదాలు అవి ప్రసాద వితరణ అది జరిగేది. అది స్వీకరించి ఫ్రెండ్స్ అందరూ, సాయి బంధువులు అందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆ రోజు సబ్జెక్ట్ కూడా సాయి మనకు అండా దరికి చేర్చే కొండ అనే సబ్జెక్టు పైనే సత్సంగం చేశారు పెద్దలు. అది నా మనసుకి ఎంత బాగా బట్టేలా బాబాగారు చేశారంటే, సత్సంగం చేసిన పెద్దలు వారింటికి వెళ్ళేలోగా నా మనసులో వచ్చిన పాట ఇది. నేను వెంటనే ఫోన్ చేసి, సార్ సత్సంగం మీరు చెప్పారు, ఈ పాట నా మనసులో వచ్చిందని నేను పాట పాడి వారికి వినిపించాను. సో టూ థౌజండ్ నైన్ చివరిలో కానీ టూ థౌజండ్ టెన్ బిగినింగ్లో కానీ ఈ పాట బాబాగారి ఇచ్చినటువంటి ప్రసాదం. ఈ పాటను పాడుకుందాం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ. సాయి నామము కలకండా పలుకు ఎప్పుడు ఆపకుండా, సాయి నామము కలకండా పలుకు ఎప్పుడు ఆపకుండా, సాయి స్మరణే పాడికుండా చేయి నిత్యము ఆపకుండా, సాయి స్మరణే పాడికుండా చేయి నిత్యము ఆపకుండా, సాయి మనకు అండ దరికి చేర్చే కొండ, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, సాయి మనకు అండ దరికి చేర్చే కొండ. సాయి మదిలో ఉండా మాయకులోను కాకుండా, సాయి మదిలో ఉండా మాయకులోను కాకుండా, సాయి మార్గము గుండా సాగు అహమే లేకుండా, సాయి మార్గము గుండా సాగు అహమే లేకుండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ.
స్వర్గమెందుకు ఓటికుండా సాయి మననము లేకుండా, స్వర్గమెందుకు ఓటికుండా సాయి మననము లేకుండా, నీరు ఎందుకు కళ్ళ నిండా సాయి పాదము కడగకుండా, నీరు ఎందుకు కళ్ళ నిండా సాయి పాదము కడగకుండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ. సాయి ధ్యానము మానకుండా సాయి మార్గము వీడకుండా, సాయి ధ్యానము మానకుండా సాయి మార్గము వీడకుండా, జంకు గొంకు లేకుండా భవసాగరమే దాటుతుండా, జంకు గొంకు లేకుండా భవసాగరమే దాటుతుండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ. శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, శ్రద్ధతో నీ ఉండా సబూరితో వేచి ఉండా, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ, సాయి మనకు అండా దరికి చేర్చే కొండ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఇదండి ఈ గురువారం పాట. మళ్ళీ వచ్చే గురువారం మరొక కీర్తన చేసుకుందాం. ఇతర సాయి భక్తులకి మన ఛానల్ని పరిచయం చేయండి. ఈరోజు Samartha Sadguru episode one forty నైన్లో పార్ట్ వన్ పార్ట్ టూ అని నేను అప్లోడ్ చేశాను. వాస్తవానికి ఈ సమర్థ సద్గురు అనే ప్రోగ్రాం మన సాయి సచ్చరిత్ర ఓవి టు ఓవి గ్రంథం, మణమ్మ గారి అనువాద గ్రంథం ఆధారంగా రెండు వందల పది ఎపిసోడ్స్ అంతకుముందు రికార్డ్ అయినాయి. గుంటూరులో ఒక న్యూస్ ఛానల్ స్టూడియోలో, ఎస్వైసి న్యూస్ ఛానల్ స్టూడియోలో దాదాపు ఒక నూట తొమ్మిది నూట పది ఎపిసోడ్స్ రికార్డ్ చేస్తున్నాం, ఆగిపోయింది. తర్వాత మన అనిల్ గారు, సాయి టీవీ వాహిని గారు, వాళ్ళ సాయి టీవీలో, సాయి టీవీ స్టూడియోలోనే హైదరాబాద్లో బ్యాలెన్స్ ఎపిసోడ్స్ రికార్డ్ చేశాం. ఈ టూ టెన్ ఎపిసోడ్స్ కలిపి సాయి టీవీలో three or four years telecast కూడా చేశారు వారు. అవన్నీ కూడా నేను హార్డ్ డిస్క్లో నేను అప్లోడ్ చేసుకుని ఉన్నాను, సేవ్ చేసుకుని ఉన్నాను. నెల్లూరులో ఒక గ్రూప్ వాళ్ళు ఒక్కొక్క ఎపిసోడ్ రోజుకి ఒకటి పెట్టమన్నారు. సో వాళ్ళకి ఒక్కొక్క episode part one part two రోజు నేను వాళ్ళ గ్రూప్ షేర్ చేస్తుంటాను యూట్యూబ్ నుంచి. ఈ వన్ ఫార్టీ నైన్ ఎపిసోడు యూట్యూబ్లో కనపడలేదు. అందుకని నేను మళ్ళీ ఈరోజు నా హార్డ్ డిస్క్ నుంచి యూట్యూబ్లోకి అప్లోడ్ చేశాను. నా రిక్వెస్ట్ ఏంటంటే పార్ట్ వన్ వినండి ముందు, తర్వాత పార్ట్ టూ వింటే అట్లీస్ట్ ఆ twenty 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 two ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏ సబ్జెక్ట్ వచ్చిందో బాగుంటుంది. పార్ట్ వన్ వినకుండా పార్ట్ టూని ఎక్కువ మంది వ్యూస్ కనబడ్డాయి. సో పార్ట్ వన్ ముందు చూడండి, తర్వాత పార్ట్ టూ చూడండి, బాగుంటుంది. సో మీ వ్యూస్ ఎవరన్నా సరే హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా ఇదివరకు నేను చెప్తున్నాను. ఫోన్ నెంబరు ఒకసారి మళ్ళీ తెలియచేస్తాను. Double seven zero two seven two three two eight nine. మళ్ళీ చెప్తా, double seven zero two seven two three two eight nine. మీరు ఎప్పుడైనా బాబా గారి గురించి హ్యాపీగా మీ వ్యూస్ షేర్ చేసుకోవచ్చు. ఏదన్నా ఇంకా ఇంప్రూవ్మెంట్స్ కూడా మీరు సజెస్ట్ చేయొచ్చు. సరే అండి, మళ్ళీ వచ్చే ఆదివారం మన హేమాద్రి పంత్ గారి ఐదో భాగాన్ని మొన్న పంతొమ్మిదో అధ్యాయం చెప్పుకున్నాం. చివరిలో ఒక్క ఫినిషింగ్ మిస్ అయ్యానేమో అనిపించింది. దాన్ని ఒకసారి మళ్ళీ ఆదివారం రోజు ప్రస్తావించుకొని హేమాడ్ హేమాడ్ పంత్ గారి తరువాత లీలల్లో బాబా గారు మనకి ఏం తెలియజేస్తారో వారి స్ఫురణ మేరకి దర్శించుకుందాం ఆదివారం రోజు. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం తత్సత్.